చెల్లించలేదని కన్నెపల్లి ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేసిన సంఘటన మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలో బుధవారం నాడు చోటు చేసుకుంది. మండలాల విభజనలో భాగంగా మంచిర్యాల జిల్లాలో కన్నెపల్లి మండల భీమిని మండలం నుండి విడిపోయి నూతనంగా ఏర్పడింది. ఆ మండలానికి కావలసిన కార్యాలయాలను అద్దెకు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. దాంతో మండల ఎంపీడీఓ కార్యాలయం కోసం నెలకు రూపాయలు నాలుగు వేల ఐదు వందల అద్దె చొప్పున జూలై రెండు వేల పద్దెనిమిదిలో ఓ బిల్డింగును అద్దెకు తీసుకున్నారు. అప్పటి నుండి పన్నెండు నెలల కిరాయి చెల్లించిన ప్రభుత్వం గత ఇరవై ఆరు నెలల కిరాయి చెల్లించలేదు. దాంతో బిల్డింగ్ యజమాని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేశాడు. తనకు రావాల్సిన డబ్బులు చెల్లించాలని అడిగితే అధికారులు కాలం వెల్లదీస్తున్నారని బిల్డింగ్ యజమాని గంగా మురళీధర్రావు వాపోతున్నాడు.
ఎందుకు వేస్తున్నారు ఈరోజు మీరు?
దాదాపు రెండు ఇరవై ఆరు నెలల నుండి అసలు ఇంటి కిరాయి ఇవ్వడం లేదు. ఎప్పుడు వచ్చినా ఎనిమిది రోజులలో ఇస్తామని అంటున్నారు. రిటర్న్ కూడా రాసి ఇవ్వడం జరిగింది. రిసీవింగ్ లెటర్ కూడా తీసుకోవడం జరిగింది. రిసీవింగ్ లెటర్ తీసుకొని కూడా దాదాపు రెండు నెలల పదిహేను రోజులు అయింది. ఇప్పటి వరకు నాకు నాకు నేను ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీని. దాదాపు నాకు సెవెంటీ ఇయర్స్ ఉన్నాయి. నేను ఇక్కడికి రావడానికి పోవడానికి దాదాపు నాకు ఒక ఐదారు వేల రూపాయలు, పదివేల రూపాయల దాకా నా పెట్రోల్ డీజిల్ ఛార్జీలే అయినాయి, కార్లకు తర్వాత వీటిలకు. అయితే ఎన్నిసార్లు వచ్చినా ఇవ్వలేదు. అందుకోసం చెప్పి నెట్ అమౌంట్ అన్నా లేకుంటే బ్యాంకులో నా అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాకనే నేను తాళం తీస్తాను. అది దాకా మట్టుకు మాత్రం ఎట్లాంటి పరిస్థితుల్లో ఈ తాళం తీయడానికి వీలు లేదని నేను డిసైడ్ చేసుకున్నాను.